ట్రంప్ మరియు పుతిన్ గార్ల సమావేశం 2025 ఆగస్టు 15న అమెరికాలోని అలాస్కాలో జరిగింది. అమెరికాకి ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత 2025లో అతిపెద్ద అంతర్జాతీయ మీటింగ్ అమెరికాకి ఇదే. అలాగే రెండు దేశాలు ఉక్రెయిన్ యుద్ధం గురించి ప్రధాన అంశంగా మాట్లాడడానికి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పుతిన్ అమెరికాలోని అలాస్కాలో దిగగానే ట్రంప్ వెళ్ళి ఘనంగా స్వాగతం పలికాడు. అది ఎలా ఉందంటే రెడ్ కార్పెట్ లెవెల్లో ఉంది. అది మొత్తం ఈ అమెరికాకి, ప్రపంచానికి హైలైట్ అయింది. ఎందుకంటే ఏ దేశమైనా తన శత్రుత్వ దేశానికి ఈ లెవెల్లో స్వాగతం పలకలేదు, అంత ఘనంగా ఉంది. అది చూసి ప్రపంచం మీడియా మొత్తం ఆశ్చర్యపోయింది. అమెరికా ఎప్పుడు కూడా రష్యాని తమ శత్రు దేశంగానే భావిస్తుంది. అలాంటిది ఇలాంటి ప్రోటోకాల్ ప్రకారం చాలా ఘనంగా స్వాగతం జరగడం ఇదే మొదటిసారి. పుతిన్ గారికి అమెరికా సైన్యం యొక్క గార్డ్ ఆఫ్ ఆనర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫైటర్ జెట్స్ యొక్క ఫ్లై పాస్ట్ చేయడం జరిగింది. ఇందులో అత్యంత ముఖ్యమైన ఘట్టం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ప్రయాణించే కారు. దీన్ని the beast అని కూడా అంటారు. ఇందులో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే దీన్ని బాంబు ప్రూఫ్, అలాగే బుల్లెట్ ప్రూఫ్ బాడీతో తయారు చేయడం జరిగింది. బయట నుంచి ఎటువంటి రసాయన దాడులు జరిగినా లోపల ఉన్న వారికి ఎలాంటి హాని జరగదు. అలాగే అత్యవసర సమయాల్లో అందులో బ్లడ్, ఆక్సిజన్ ఇలాంటివన్నీ రెడీగా ఉంటాయి. దీన్ని సీక్రెట్ ఏజెంట్స్ మాత్రమే డ్రైవింగ్ చేస్తారు. అలాంటి ప్రత్యేకమైన కార్లు పుతిన్ గారు, ట్రంప్ గారు కలిసి JBER అనే అమెరికా యొక్క సైనిక స్థావరంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే అమెరికా మరియు రష్యా జెండాలు కలిసి ఎగురుతున్నాయి. అలాగే ఇరు దేశాల జాతీయ గీతాలు మోగుతున్నాయి. ఇదంతా చూసి ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఏంటి అమెరికానైనా ఇలా చేస్తుంది రష్యాతో అని. ఇదంతా చూసిన రష్యా మీడియా ఇది ఒక చరిత్రాత్మకమని, ఇది ఒక అద్భుతమని పొగిడింది. అదేవిధంగా యూరప్ మీడియా మరియు అమెరికా మీడియా ట్రంప్పై విమర్శలు గుప్పించింది. ఒక శత్రు నాయకుడికి ఈ విధంగా ఘన స్వాగతం అవసరమా అని ప్రశ్నించింది. ట్రంప్ మరియు పుతిన్ల మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఉక్రెయిన్ యుద్ధం. ట్రంప్ మొదట మాట్లాడుతూ నాకు తాత్కాలికమైన సీజ్ఫైర్ కావాలి అని కోరాడు. కానీ పుతిన్ గారు మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా నాకు పూర్తి స్థాయి సీజ్ఫైర్ మాత్రమే కావాలి, అదే చేయడం జరుగుతుంది అని చెప్పాడు. చివరికి ట్రంప్ తన వైఖరిని మార్చుకొని పుతిన్ దారిని అనుసరించాడు. అందువలన పుతిన్ యొక్క దౌత్యపరమైన విజయంలా కనిపించింది. రష్యాపై అమెరికా మరియు యూరప్ దేశాలు విధించిన ఆంక్షలను పూర్తి స్థాయిలో ఎత్తివేయాలని పుతిన్ గారు కోరడం జరిగింది. కానీ ట్రంప్ ఈ విషయాన్ని అంగీకరించలేదు. ఇతర ముఖ్యమైన చర్చలు ఏంటంటే ఆయుధాల నియంత్రణ గురించి చిన్న చర్చ జరిగింది. అలాగే ఉగ్రవాదంపై కలిసి పోరాడదాం, ఒకరికొకరం సాయం చేసుకుందాం అనే దాని గురించి కూడా చర్చ జరిగింది. కానీ ఎటువంటి ఒప్పందాలు కుదరలేదు. చర్చల్లో ప్రధానంగా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడుకున్నారు. పుతిన్ షరతులు బలంగా నిలిచాయి. ట్రంప్ తనకున్న సీజ్ఫైర్ ప్లానింగ్ని వదిలి పుతిన్ కోరుకున్న పీస్ సెటిల్మెంట్ దిశగా మలుపు తిప్పాడు. కానీ ఎటువంటి ఒప్పందాలు కుదరలేదు, సంతకాలు చేయడం జరగలేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతూ జెలెన్స్కీ పుతిన్ ట్రంప్ మీటింగ్ త్వరలో ఉంటుందని చెప్పాడు. కానీ ఇదే విషయంపై రష్యా ప్రభుత్వం మాత్రం అలాంటి ప్లానింగ్స్ ఏం లేవు అని క్లియర్గా చెప్పడం జరిగింది. ముందుగా రష్యాకి పుతిన్ దృష్టిలో ఇదొక పెద్ద విజయం. అలాగే యుద్ధం ఇంకా ముగియకపోయినా పుతిన్ షరతుల మీద అమెరికా అధ్యక్షుడు మీటింగ్కి ఒప్పుకున్నాడు అనే ఇమేజ్ తీసుకెళ్లాడు పుతిన్. అదేవిధంగా అమెరికాకి ట్రంప్పై రాజకీయ నేతలు, మీడియా ప్రతినిధులు అందరూ విమర్శలు గుప్పించారు. అలాగే నాటో మరియు యూరోప్ యూనియన్కి ఆందోళన కలిగించే విషయాలు ఇవన్నీ. ఈ సమావేశం భారీ అంచనాలతో జరిగింది. కానీ ఎటువంటి ఒప్పందాలు, యుద్ధ విరమణ జరగలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.